నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి మైసిగండి దగ్గర గోవిందాయపల్లి తాండా విలేజ్, కడ్తాల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే రాజు మనకు ముద్విన్ విలేజ్. అయితే ముద్విన్లో తర్వాత మనకు చెనగచెర్ల, తర్వాత కర్కలపాడులో మనకు కావలసినటువంటి వాళ్ళకి అంటే మనకు పెళ్ళిళ్ళ కావచ్చు, వివిధ రకాలైనటువంటి ఫంక్షన్లు అన్నిటికీ కూడా మేకలను సప్లై చేస్తుంటాడు. మేకలతో పాటు అవసరం ఉన్నటువంటి వాళ్ళకి మటన్ కూడా ఇస్తుంటాడు. అయితే ఎలాంటి మేకలు ఇక్కడ అందుబాటులో ఉంటుంటాయి, ఎక్కడి నుంచి తీసుకొస్తుంటారు, ఏ రేట్లో అందుబాటులో ఉంటుంది, ఒకవేళ లైవ్ రేట్ ఎంత ఇస్తుంటారు, అదే మటన్ కొట్టిస్తే ఎంత రేట్ అవుతుంది, ఇలా పూర్తి స్థాయి వివరాలు మరి రాజు నాటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో రాజు.
నమస్కారం సార్, నాది ముదివేను, ముదివేను విలేజ్, కడ్తాల్ మండలం.
గట్టిగా. అంటే రాజు, ఇప్పుడు ఈ మేకలు ఉన్నాయి కదా, అంటే మీకు పెంచిన అనుభవం ఉందా, ఎట్లా, ఎప్పటి నుంచి మీరు దీంట్లోకి వచ్చారు?
ఒక పది పన్నెండు ఏళ్ళ నుంచి నాకు చిన్నప్పటి నుంచి జీవాలు కాసిన. తర్వాత ఏమైంది, ఆ పని పని చేసిన తర్వాత మళ్ళా మండిలో మన అన్నలు మా వాళ్ళు ఉంటారు, మన్నలు అంతా ఆడ మొండలు ఉన్నాయి.
ఓకే ఓకే.
నేను అలా ద్వారా అక్కడ వెళ్ళి చెనిగచెరు మన బోడుపల్లి చెనిగా
ఆహా, అంటే ఎక్కడ మండి అంటే? ఓకే, అక్కడ ఆహా, ఆ మండిలో ఏం చేసేవాళ్ళు మళ్ళీ మీరు అక్కడ?
అక్కడ పోయి కొన్ని రోజులు పని చేసిన. పని చేసిన తర్వాత అక్కడ అంతా అనుభవం అయినాక నేను దందా స్టార్ట్ చేసిన, మొండ పెట్టిన, అన్నాడు మొండ పెట్టి దందా స్టార్ట్ చేసి నడిపించిన.
ఓకే. ఓకే.
ఇంకా ఆడ ఏమైందంటే నాగ్పూర్ మేకలు ఎక్కువ రోజులు ఆగాయి, మేక అనేది దిగిపోతుంటుంది.
ఓకే.
వచ్చిన మూడు రోజులకే మేక జీవం ఎక్కువ రోజులు అయ్యే వరకు ఏమైతుందంటే దిగిపోతుంది మొత్తం, మేక అనేది మెత్తబడిపోతుంది,
అచ్చా, అంటే వెయిట్ తగ్గుతుందా మనకు?
వేడి తగ్గుతుంది.
ఓకే ఓకే. ఆహా.
అన్నీ అవి ఇవి గింజలు బుక్కిచ్చే వరకు జీవం అనేది మేత మే మన తన జీవం అది వాతావరణం పడది మన తన.
ఓకే.
ఏమవుతుంది ఆ ఆలోచన చేసి ఏమైంది, మనకు మన లోకల్లో జీవాలు తెచ్చిపెట్టాలి. చాలా వరకు ఏమంటారు నాగ్పూర్ మేక, శవుల మేక జనాలు అంటారు. అది అనకుండా నేనేమి ఆలోచన వచ్చిందంటే నాకు మేకలు లోకల్ మేకలు చేయాలి, బిజినెస్ చేయాలని ఒక కోరికతోన వచ్చి ముదివేంట్ల దొడ్డు పెట్టి స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే. ఓకే, సరే. అయితే మీకైతే కొని అమ్మేటువంటి అనుభవం వచ్చింది.
అంతే.
సరే, అయితే ఇక్కడ మీరు పెట్టిన తర్వాత ఎన్ని సంవత్సరాలు అవుతుంది? అంటే ముదివేళ్ళ కావచ్చు, ఇక్కడ కావచ్చు.
ముదివేంట్లో పెట్టి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ముదివేంట్ల మంచిగా రన్ అయింది. అక్కడ పెట్టి అన్నకు అప్పచెప్పి నేను అక్కడి నుంచి మళ్ళా ఇక్కడ స్టార్ట్ చేసిన.
ఇక్కడ షిఫ్ట్ అయ్యింది
ఓకే.
ఇక్కడ స్టార్ట్ చేసి ఒక వన్ ఇయర్ సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరంన్నర అవుతుంది.
ఇక్కడ స్టార్ట్ చేసిన.
సరే.
ఎట్లా కస్టమర్కి ఎట్లా అనుకూలంగా అంటే అట్లా ఇస్తా. మటన్ కావాలంటే మటన్ ఇస్తా, లైవ్ వెయిట్ అంటే లైవ్ వెయిట్ ఇస్తా.
ఓకే, సరే. అయితే రాజు, ఇప్పుడు మనకి మీ దగ్గర అంటే మీకు ఆల్రెడీ నా నాగ్పూర్ మీద అనుభవం ఉంది.
బెటర్ ఏమంటావు మనకంటే? ఇప్పుడు మన తెలంగాణలో దొరికే మేకలు మంచి అంటావా, ఏవి మంచి అంటావు?
ధరల ధరలు వచ్చేసి నాగ్పూర్ అయినా తెలంగాణ అయినా సేమ్ ధర ఉంటుంది. ఎందుకంటే రేటు
పట్టుకో జర.
రేటు వచ్చేసి ఆడ ఇరవై కిలోలు వచ్చే ధర ఈడ పడుతుంది, ఈడ అదే ధర పడుతుంది, ఆడ అదే ధర పడుతుంది. ఏంటంటే నాగ్పూర్ అనే ఒకటి కూర ఎక్కువ వస్తుంది అంతవరకే, కానీ రేటు అంతే వస్తుంది. రేటు మీదకెళ్ళి ధర ఉంటుంది మార్కెట్లో ఎక్కడైనా సరే.
ఓకే.
ఇరవై కిలోలు వచ్చేది పది పన్నెండు వేల పది పదకొండు వేల నుంచి పన్నెండు వేల వరకు అటు ఇటు రెండు కిలోలు అటు ఇటు ఉంటుంది, అంతవరకు వస్తుంది. ఆడ మండిలాగా అదే ధర ఉంటుంది, ఇక్కడ అదే ధర ఉంటుంది. జనాలకి ఏమనుకుంటారంటే లావు ఉంటుంది మేక, అది కరెక్ట్ కాదు.
టేస్ట్ పరంగా ఎట్లుంటుంది?
టేస్ట్ పరంగా ఇది కరెక్ట్.
ఓకే, అంటే రుచి పరంగా మన నా తెలంగాణ బాగుంటుంది.
ఎండకాలము యాటం కోస్తాం మనం, సపోజ్ ఎండకాలం దా ఫంక్షన్ చేస్తాం, ఏమవుతుంది నా నాగ్పూర్ మేక కోసినాం అనుకో, మధ్యాహ్నం వరకు మొత్తం బురుగులు వచ్చేస్తుంది.
ఓకే,
ఇది మనది నాటు, తెల్లారైనా మంచిగా ఉంటుంది.
అచ్చా, ఓకే సరే,
జనాలు అనేది మేకకు తెలంగాణ మేకకు ప్రిఫరెన్స్ ఎక్కువ చేస్తారు.
ఓకే సరే, అయితే మీ దగ్గర ఓన్లీ మేకలు ఉంటాయా, ఏమేమి ఉంటాయి మీ దగ్గర?
మేకలు ఉంటాయి, పోతులు ఉంటాయి, గొర్రెలు అంటే గొర్రెలు, ఇంకా అన్ని మార్కలు, చిన్న మార్క చిన్న పిల్లల నుంచి అన్ని ఆల్రౌండ్ ఉంటాయి.
ఓకే సరే, మీరు ఇక్కడ పెట్టినప్పటి నుంచి, మీరు స్టార్ట్ చేసినప్పటి నుంచి అనుకోండి, ఎక్కడి నుంచి సమకూర్చుకుంటారు ఈ మేకలన్నీ కూడా, ఎక్కడ వెళ్తుంటారు?
ఇక్కడ మన లోకల్లో ఏమన్నా దొడ్లుంటే లోకల్లో తీసుకుంటా, లేదంటే వనపర్తి ఏరియాలో నాకు అంతా బేరగాలు చాలా ఉంది. వనపర్తి, నాగర్కర్నూలు, అక్కడ బెబ్బేరు అంగడి అంతా ఎక్కడంటే అక్కడ మనం బండి ఉంది, వెహికల్ ఉంది, తీసుకెళ్తా తెచ్చుకుంటా నేనే.
ఓకే, సరే, ఇప్పుడు మీరు చెప్పారు పేర్లు, ఈ సంతాలు ఏ రోజు ఉంటాయి చెప్తా ఒకసారి?
తెచ్చి. బెబ్బేరు సంత శనివారం, బెబ్బేరు సంత వచ్చి శనివారం ఉంటుంది. బిజినపల్లి సంత అని బేస్తారం ఉంటుంది. దేవరకజర సంత అని బుధారం ఉంటుంది. బేస్తారం ఏమో ఈ బిజినపల్లి, దేవరకజ బుధారం.
ఓకే, ఓకే, అయితే మెయిన్గా ఈ సంతాలకు వెళ్ళి తీసుకొస్తారు.
సంతలకు వెళ్తా, సంతల కన్నా నేను ఎక్కువ దొడ్ల మీద తీసుకుంటా.
రైతులు పెంచిన దగ్గర
రైతులు పెంచిన జీవాలు తీసుకుంటా ఎక్కువ.
ఓకే సార్, మీరు తీసుకుంటప్పుడు అంటే ఎట్లా తీసుకుంటారు? లైవ్ వెయిట్ తీసుకుంటారా లేకపోతే మేకలు చూసి తీసుకొస్తారా మీరు?
మేకల ఇసాపు చూసుకుంటా, మేకలు ఏమున్నాయి, లావు మేకలు ఏమున్నాయి, చిన్న మేకలు ఏమున్నాయి, దాంట్లో చూసుకొని దాంట్లో బేరం చేసుకుంటా. అన్ని మేకలు చూసుకున్నాక బేరం చేసి అన్ని తీసుకుంటా.
ఓకే సరే, మీ దగ్గరికి ఇక్కడ వచ్చిన తర్వాత మీ దగ్గర ఎమ్మటే అయిపోకపోవచ్చు, అంటే వీటి యొక్క మెయింటెనెన్స్ ఎట్లా చేస్తారు మళ్ళీ?
నేను ఒక ఇద్దరు మనుషులు పెట్టుకున్నా ఇక్కడ, ఆ మనుషుల ద్వారా నేను వాళ్ళు ముగ్గురం కలిసి కష్టపడి మేపుకుంటాం. ఇక్కడ గుట్టలు ఉన్నాయి, ఇక్కడ చుట్టుపుట్టు మొత్తం ఇక్కడ తుమ్మ చెట్లు ఉన్నాయి, తుమ్మలు మేత అంతా తీసుకొని ఇక్కడ మేపు అంతా మెయింటెనెన్స్ చేసుకుంటా. పొద్దున్నాక నేనే కాసుకుంటా.
సరే, అంటే ఇక్కడ మీకున్న రోజులు ఇక్కడ మీరు మెయింటైన్ చేసుకుంటారు?
నేనే చేసుకుంటా.
సరే, <coughs> ఓకే. అయితే ఇప్పుడు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉండొచ్చు, అంటే మటన్ కావచ్చు, లేకపోతే లైవ్ వెయిట్లో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మేకలు అయితే ఏ రేట్లో ఇస్తారు? ఒకవేళ మనకు గొర్రెలు కానీ తర్వాత ఈ మనకు మేకపోతులు కానీ ఏ రేట్లో ఇస్తుంటారు?
మేక అంటే ఇప్పుడు కొంతమంది కస్టమర్ ఎట్లుంటారు సార్, కస్టమర్ వచ్చేసి మేక హిసాబ్ బేరం చేసుకుంటారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తారంటే లైవ్ హిసాబ్ జోక్కుంటారు.
ఓకే.
మూడు వందల యాభై కాడికి మేకనిస్తా. పోతు కావాలంటే కొంచెం రేటు ఎక్కువ ఉంటుంది కాబట్టి నాలుగు డెబ్బై, నాలుగు అరవై, నాలుగు వందల అరవై ఇట్లా పోతు వేటు కాంట హిసాబ్ ఇస్తా.
ఓకే.
లేదు బేరం అంటే పోతు హిసాబ్ ఇస్తా.
అంటే మామూలుగా ఎంత ఎంత వెయిట్ ఉన్నాయి తెస్తుంటారు మీరు ఒకవేళ మీ దగ్గర ఇక్కడే?
నేను మినిమం పెద్ద మేకల నుంచి చిన్న పిల్ల దాకా అన్నీ ఉంటాయి ఆల్ రౌండ్. ఇరవై కిలోలు, ఇరవై ఐదు కిలోలు, పదిహేను కిలోలు, ఇట్లా పది కిలోలు, ఐదు కిలోల దాకా వెళ్ళి అన్నీ ఉంటాయి.
రేటు జోకుడు కాకుండా మేక పరంగా అయితే ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు ఉండొచ్చు మన దగ్గర?
మన పర మన తన వచ్చేసి పెద్ద మేక ఉంటే పద్నాలుగు వేలు, పదిహేను వేలు మేక, పెద్ద మేకలు ఉంటాయి.
ఓకే. పట్టు గట్టి పట్టుకో.
పెద్ద మేక వచ్చేసి పెద్ద మేక వచ్చేసి పదిహేను వేలు. ఇంకా మామూలుగా నార్మల్ అంటే పదకొండు వేలు, పన్నెండు వేలు, పది ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, ఆరు వేలు, ఐదు వేలు, మూడు వేలు కాడి నుంచి ఉంటాయి.
ఓకే రాజు, ఇప్పుడు ఇది లైవ్ వెయిట్ అయిపోయిన తర్వాత మటనే కావాలనుకోండి, మటన్ అయితే మీరు ఎట్లా ఇస్తారు?
అవును సార్,
ఇప్పుడు దీంట్లో మనకి అన్నీ కలుపుతుంటారు, అంటే ఇప్పుడు బోటి కావచ్చు, తలకాయ కావచ్చు, ఇవన్నీ కల్పిస్తుంటారు.
అవును సార్, అవును సార్.
అది ఏ రేట్లో ఉంటుంది? ఓన్లీ మటన్ అయితే ఏ రేట్లో ఇస్తారు?
ఓన్లీ మటన్ అంటే అది నీకు నచ్చిన మేకలు కస్టమరు నా దొడ్లో వచ్చి ఒక వంద నూట యాభై జీవాలు ఉంటాయి ఇప్పుడు దొడ్లో. ఆ నాకు నచ్చ నీకు నచ్చిన జీవాలు నీకు ఆరు వందల యాభై కాడికి ప్యూర్ మటన్ ఇస్తా.
ఓన్లీ అంటే కంప్లీట్ మటనే ఉంటుంది.
మొత్తం నేనే కొట్టిస్తా, అంతా కొట్టిస్తా, వేస్టేజ్ అంతా బాగా.
ఓకే.
బోటి తలకాయ అంటే మూడు వందల కాడికి ఇస్తా.
అంటే అన్నీ కలుపుకొని.
ఏదో అంతే సార్.
ఓకే.
పాటర్ కొట్టి దొంగ కాంట పెట్టి నా తన కాదు బేరం, ఎందుకంటే రవ్వ మన బేరం, కస్టమర్తో మన మాట ఉండదు.
అవును. సరే అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి అంటే ఈ కర్కల్పాడు ఏరియా నుంచి, కర్కల్పాడు కడతల మండల్ కదా, ఇక్కడ నుంచి ఎంత దూరం నుంచి వస్తూ ఉంటారు మీ దగ్గరికి?
అవు
మీరైతే ఎంత దూరం వరకు ఇస్తుంటారు ఒకవేళ?
నాకు ఇప్పటి వరకు అయితే లాంగ్ లాంగ్కి వెళ్ళి ఇక్కడ వస్తారు సార్. మన మాలు మాల్ పక్కల అది గొల్కొండల గొల్కొండలకి వెళ్ళి వస్తారు. మన కల్వకుర్తి తల మన అది
ఓకే. కలవకూడదు తర్వాత చెప్పండి.
కల్వకుర్తి చుట్టుముట్టు వస్తారు. ఇక్కడ ఐరాజ్ చెంపపేట అక్కడి నుంచి వస్తారు కస్టమర్. నాకు అంతా షాద్నగర్ ఈ చుట్టుముట్టు ప్రాంతంలో మనకు ఇప్పటి వరకు మంచిగా బిజినెస్ జరుగుతుంది.
ఓకే. సరే అయితే ఇప్పుడు ఇక్కడ మేకలు ప్రతిరోజు అందుబాటులో ఉంటాయా? ఎప్పుడు ఎక్కువ అందుబాటులో ఉంటాయి మనకు?
ఎప్పుడు వచ్చినా ఎనీ టైం అందుబాటులో ఉంటుంది సార్. నైట్ ఎందుకంటే ఇప్పుడు మటన్ కావాలి ఫంక్షన్ చేస్తారు, నైట్ ఒంటి గంటకు వస్తారు ఒకరొకరు, అక్కడిక్కడ తిరుగుతారు ధరలు పడక నైట్ ఒంటి గంటకి ఇటు వస్తారు దానికి.
ఓకే. అచ్చా.
ఎందుకంటే ఆ టైంలో వచ్చినా ఇస్తాను నేను, ఏ టైంలో వచ్చినా అందుబాటులో ఉంటా కస్టమర్కు.
ఓకే. సరే.
అటు చూస్తున్నాం. ఓకే చూడండి, మనకు రాజు అయితే ప్రస్తుతం మూడు సెంటర్లు ఉన్నాయి మనకు. ముద్వేని, తర్వాత కరకలపాడు, ఇంకోటి శనగచెర్ల. అంటే ఎ- ఎవరికైనా సరే లైవ్ వెయిట్లో మేకలు, మేకపోతులు, గొర్రెలు, గొర్రె పొట్టేళ్ళు కూడా అంటే లైవ్ వెయిట్లో ఇస్తాడు. తర్వాత మనకు కొట్టి కట్ చేసి ఇవ్వమన్నా కూడా మనకు ఆ విధంగా కూడా ఇస్తూ ఉంటారు. అయితే పూర్తి వివరాల కోసం నేను నెంబర్ మీకు ఇస్తాను. ఓకే, కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. తర్వాత మీరు కావాల్సిన వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఓకే, ఇది వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you Raju.